అనగనగా ఒక దట్టమైన పచ్చని అడవి ఉండేది. ఆ అడవిలో రకరకాల పక్షులు, జంతువులు చాలా సంతోషంగా జీవించేవి. ఆ అడవిలో కికీ, పికు అనే రెండు చిట్టి కివి పక్షులుండేవి. కివీ పక్షులకు దేవుడు చిన్న రెక్కలిచ్చాడు. కాని అవి ఆకాశంలో ఎగిరే శక్తిని మాత్రం ఇవ్వలేదు. అడవిలో ఉన్న డేగలు, పావురాలు, చిలుకలు ఆకాశంలో స్వేచ్ఛగా విహరించడం చూసినప్పుడల్లా కికీ, పికూలకు మనసులో ఏదో తెలియని బాధ కలిగేవి. మనం ఎప్పటికీ నేలమీదే నడవాలా? మేఘాలను తాకే అదృష్టం మనకు లేదా? అని పికు తరచుగా కికీని అడిగేది. దానికి కికీ నవ్వుతూ, మనకు రెక్కల బలం లేకపోవచ్చు పికు, కాని మనకు తెలివితేటలు, గుండె ధైర్యం ఉన్నాయి. ఏదో ఒకరోజు మనం కూడా ఆకాశాన్ని జయిస్తాం అని చెప్పేది. ఒకరోజు ఉదయం ఆకులు రాలిన చెట్ల కింద ఆహారం కోసం వెతుకుతుండగా పిక్ కాలికి ఒక గట్టి వస్తువు తగిలింది. ఆకులు పక్కకు జరిపి చూస్తే అక్కడొక పాత ఇత్తడి పెట్టె కనిపించింది. ఉత్సుకతతో ఆ పెట్టెను తెరిచి చూడగా అందులో ఒక పురాతనమైన, రంగు వెలిసిపోయిన నిధి మ్యాప్ దొరికింది. ఆ మ్యాప్లో అడవికి ఉత్తరం వైపున మబ్బులలో దాగి ఉన్న వెండి కొండపైన ఒక అద్భుతమైన నిధి ఉన్నట్లుగా గుర్తులున్నాయి. ఆ నిధి సామాన్యమైనది కాదని, అది అడవికి వెలుగునిచ్చే అద్భుతమని ఆ మ్యాప్ కింద రాసి ఉంది. అది చూసి పిక్ కళ్ళు మెరిశాయి. కికి, ఇది మనకు దొరికిన అద్భుత అవకాశం. కాని ఆ వెండికొండ చాలా ఎత్తులో ఉంది కదా, అక్కడికి మనం నడుచుకుంటూ వెళ్ళలేం. ఎగరడం మనకు రాదు. మరి ఎలా? అని సందేహంగా అడిగింది. కికి ఆ మ్యాపును నిశితంగా పరిశీలించి ఒక నిర్ణయానికి వచ్చింది. పిక్, మనకు ఎగరడం రాకపోతేనేం, మనం ఎగిరే సాధనాన్నే తయారు చేసుకుందాం. మన తెలివితేటలే మనకు రెక్కలు అని ఉత్సాహంగా చెప్పింది. మరుసటి రోజునుంచే వాటి సాహస ప్రయోగం మొదలైంది. అవి అడవి నలుమూలల్నుంచి తేలికపాటి వెదురుకర్రలను, విశాలమైన తామర ఆకులను, గట్టిగా ఉండే తీగలను సేకరించాయి. రాత్రింబవళ్లు కష్టపడి తమ చిన్న ముక్కులతో, కాళ్లతో ఆ వస్తువులను ఒక పద్ధతిలో అమర్చాయి. కొన్ని రోజుల శ్రమ తర్వాత అవి ఒక అద్భుతమైన, అందమైన బుట్ట విమానం తయారుచేశాయి. అది చూడటానికి ఒక చిన్న పడవలా, పైన పెద్ద ఆకుల రెక్కలతో చాలా ముచ్చటగా ఉంది. దానికి రంగురంగుల పూలతో అలంకరించి దానికి ఆకాశనౌక అని పేరు పెట్టాయి. ప్రయోగం రోజు రానే వచ్చింది. అడవిలోని ఎత్తైన కొండ అంచున తమ బుట్ట విమానాన్ని నిలబెట్టాయి. గాలి బలంగా వీయడం మొదలుపెట్టగానే కికీ మరియు పిక్ ఆ బుట్టలో కూర్చున్నాయి. గుండె ధైర్యం చేసుకుని కొండ అంచునుంచి కిందకు జారి గాలివాటానికి తమ విమానాన్ని వదిలాయి. మొదట కాస్త తడబడినా ఆకుల రెక్కలు గాలిని పట్టుకోగానే వాటి చిట్టి విమానం అద్భుతంగా గాల్లోకి లేచింది.
పిక్ ఆనందంతో కేరింతలు కొట్టింది. కింద ఉన్న చెట్లు, నదులు చిన్న బొమ్మల్లా కనిపిస్తుంటే వాటికి కలిగిన సంతోషం మాటల్లో చెప్పలేనిది. మేఘాల మధ్యలోంచి ప్రయాణిస్తూ పక్షులు కూడా ఎగరలేనంత ఎత్తుకు అవి చేరుకున్నాయి. చివరకు అవి మ్యాప్లో ఉన్న వెండికొండపైకి చేరాయి. అక్కడి వాతావరణం చాలా ప్రశాంతంగా, మాయాజాలంలా ఉంది. కాని అక్కడ వాటికి బంగారు నాణాలు గాని వజ్రాలు కాని కనిపించలేదు. బదులుగా కొండ మధ్యలో ఒక చిన్న గుహలో దేదీప్యమానంగా వెలిగిపోతున్న ఒక అపురూపమైన కాంతి వృక్షం కనిపించింది. ఆ చెట్టుకి కాసిన పండ్లు, పూలు నక్షత్రాల్లా మెరుస్తున్నాయి. ఆ కాంతిని చూడగానే కికీ పిక్ల మనసులో ఉన్న భయం పోయి అపారమైన శాంతి, ధైర్యం కలిగాయి. అప్పుడు వాటికి అర్థమైంది, ఆ నిధి బంగారం కాదు, అది ఆత్మవిశ్వాసం మరియు ఆశ అని. ఆ చెట్టు నుంచి రాలిన మెరుస్తున్న విత్తనాలు, చిన్న చిన్న కాయలను అవి తమ బుట్టలో నింపుకున్నాయి. ఈ అద్భుతాన్ని మనం మాత్రమే ఉంచుకోకూడదు పిక్, అడవిలో నిరాశతో ఉన్న ప్రతి పక్షికి ఇది అందాలి అని కికీ చెప్పింది. తిరుగు ప్రయాణంలో అవి అడవి అంతా తిరుగుతూ ఆ మెరుస్తున్న విత్తనాలను ఆకాశం నుంచి కిందకు వెదజల్లాయి. నెమళ్ళు, చిలుకలు, కాకులు, పిచ్చుకలు అన్నీ ఆశ్చర్యంగా పైకి చూశాయి. ఎగరలేని కివీలు ఆకాశంలో విహరించడం చూసి అవి ముక్కున వేలేసుకున్నాయి. కికీ పిక్ కిందకు దిగి అడవి పక్షులన్నింటినీ సమావేశపరిచాయి. కికీ గంభీరంగా ఇలా చెప్పింది: మిత్రులారా, మేము మా రెక్కలను చూసి బాధపడలేదు, మా ప్రయత్నాన్ని నమ్ముకున్నాం. మేము తెచ్చిన ఈ నిధి సామాన్యమైనది కాదు. ఈ విత్తనాలు మీలో నాటితే మీకు ఎప్పటికీ ఓటమి భయం ఉండదు. మీరు తలచుకుంటే ఏదైనా సాధించగలరు అనే నమ్మకమే ఈ కాంతి. ఆ రోజు కికీ పిక్ ఇచ్చిన ఆ నమ్మకం అనే నిధిని స్వీకరించిన ప్రతి పక్షి తమ జీవితంలో కొత్త ఉత్సాహాన్ని నింపుకున్నాయి. ఎగరలేని కివీలు ఆకాశాన్ని జయించి అడవి మొత్తానికి స్ఫూర్తిగా నిలిచాయి. నాటినుంచి ఆ అడవిలో చీకటి పడినా కివీలు తెచ్చిన ఆ కాంతి విత్తనాలు నక్షత్రాల్లా వెలుగుతూనే ఉన్నాయి. నీతి: మనకు ప్రకృతి ఇచ్చిన పరిమితుల కంటే మన సంకల్ప బలం గొప్పది. ప్రయత్నిస్తే అసాధ్యమంటూ ఏదీ ఉండదు. కికీ మరియు పిక్ చేసిన ఈ బుట్ట విమానం సాహసం మీకు నచ్చిందా? ప్రయత్నిస్తే మనం ఏదైనా సాధించగలమని ఈ చిట్టి కివీలు నిరూపించాయి కదా. ఇలాంటి మరిన్ని క్యూట్ మరియు అద్భుతమైన కథలను 3D animation రూపంలో చూడాలనుకుంటే వెంటనే మన CU Cartoonie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. కొత్త కథల నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. See you!